శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామివారి యొక్క స్థల పురాణం, సుబ్రహ్మణ్య ఆవిర్భావం, అలాగే తారకాసురుడు సంహారం పూర్తయిన తర్వాత తారకాసురుడు అనే రాక్షసుడు కానీ బ్రాహ్మణుడు అవడం వల్ల బ్రాహ్మణ హత్య మహాపాపం అని చెప్పేసి పార్వతీదేవి జననవలి నువ్వు కూడా ఆ కర్మ ఫలితాన్ని అనుభవించమని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామిని చెప్పగా, అమ్మ ఈ యొక్క పాపము ఎలా పోతుంది ఏంటి అని చెప్పేసి స్వామివారు అడగగా దానికి అమ్మవారు చెప్తుందన్నమాట. నదీ స్నానాలు కానీ పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ శివాలయ ప్రతిష్టలు కానీ చేసుకోండి అని చెప్పగా సరే అని చెప్పేసి స్వామివారు దండం పెట్టుకొని నదీ ప్రయాణం చేస్తూ నది మీదుగా ఇలా వచ్చి ఇక్కడ ఇది అప్పట్లోని వేదభూమి వశిష్ఠ గోదావరి డ్యామ్ కట్టక ముందు స్వామివారి నది ఇలా ప్రవహించేదండి. అప్పుడు ఇది వేదభూమి ఉండి బ్రాహ్మణుల వలె ఇక్కడ అనేకానేక యాగాలు చేస్తుండగా స్వామివారు చూసి ఆగి రాత్రి ఇక్కడ నిద్ర చేసుకున్నారండి. ఆ సమయంలోని స్వామివారి ఒక తత్వాన్ని ఇక్కడ భూమిలో వదిలిపెట్టేసి కింద స్థలగా ఉన్నారు చూడండి, ఆయన స్వయంభూ అనమాట. అలాగే స్వయంభూగా స్వామివారు వెలిసి ఆ కాలంలో వెళ్ళిపోయారు. తదుపరి కాలంలో ఈ గ్రామస్తులకి కొంతమందికి రాత్రి కూడా స్వామివారు అదే పనిగా కనపడుతూ ఉండగా అందరూ ఏమిటా ఈ మహత్యం అని చెప్పి అనుకొని స్వామివారి సేవాప్రియుడు కదా అని చెప్పేసి అరటిదప్పలతో ఒక పల్లకిని ఏర్పరచుకొని ఆ పల్లకిలో ఊరూరా ఊరూరా సేవ చేసుకుంటూ ఉండేవారండి. ఒకనొక సమయంలో పల్లకి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఆగిపోయిందంట. ఏంటి ఇంతలా ఆగిపోయింది ఏంటి అని చెప్పి చూస్తూ ఉండగా పల్లకి నుంచి ఒక పెద్ద సర్పం కింద పడి ఇక్కడికి వచ్చి మాయమైపోయింది. స్వామివారు ఇంతలా మనకి కనపడుతున్నారు కదా, ఒక ఆలయాన్ని నిర్మాణించుకుందాం అని చెప్పేసి తలుచుకొని అందరూ కలిసి అప్పుడు ఈ స్థలాన్ని శంకుస్థాపన చేసుకుందామని చెప్పి భూమి తవ్వగా స్వామివారు కనపడగా స్వామివారు దండం పెట్టుకొని ఆహా ఎంతకని మహాభాగ్యమా అని చెప్పేసి వెంటనే స్వామివారికి ఆలయం కట్టుకున్నారనమాట. ఎక్కడ చూసుకున్నా సరే ఆలయాల్లో కానీ ఎక్కడైనా సరే పొలాల్లో కానీ పుట్ట నేలపైన లేకుంటే చెట్ల దగ్గర ఎక్కడెక్కడ వెలుస్తుంది. ఇక్కడ ఆలయం పూర్తయిన తర్వాత ఆలయం ముఖద్వారం పైన వెలిసిందండి. అక్కడ వెలవడమే కాకుండా ప్రతి నిత్యము స్వామివారు కనపడేవారనమాట. ప్రతి స్కందషష్ఠికి స్వామివారి గోదావరిలో స్నానం చేసి ఉదయమే స్వామివారి వాహనంతో కూడుకున్న వారికి స్వామివారి వాహనం నది నుంచి స్నానం చేసుకుని ఇక్కడికి వచ్చేవారనమాట. ఆ కాలం నుంచి తదుపరి కాలాల వరకు మొత్తం అందరూ స్వామివారిని అలాగే ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నారు. దాని తర్వాత స్వామివారి యొక్క అడుగుజాడలకి దండం పెట్టుకునేవారు. ఆ తర్వాత తర్వాత కాలంలో స్వామివారి ఈ మార్పులు రావడము, డ్యాములు కట్టడము, మార్పులు రావడం తర్వాత అది ఆగిపోయింది. కానీ ఇప్పటికీ కూడా స్వామివారి ఆలయంలో అలా సందర్శిస్తూ ఉంటారు. స్వామివారి స్కందుడు ఆరు ముఖాలతో కూడా ఉన్నవాడు అనమాట. అందుకని చెప్పి ఇక్కడ ఆరు ముఖాలు మనం చూసుకున్నట్టయితే పైన మూడు ముఖాలు, వెనకాల మూడు ముఖాలు ఉంటాయి అన్నమాట. ఆరు ముఖాలతో ఉన్నవారు అనమాట. అందుకని చెప్పి స్వామివారికి ఇక్కడ ఆరు మంగళవారాలు చేస్తారన్నమాట. ఆరు మంగళవారాలు సంతానం లేని వారు సంతానం కూడుకున్న వారయ్యి ఆరు మంగళవారాలు స్వామివారికి అభిషేకం చేసుకొని ఆరో మంగళవారం పూర్తయిన తర్వాత స్వామివారి దండం పెట్టుకొని సంతానం కలిగినట్టయితే నీకు తులాభారం వేస్తామని చెప్పి దండం పెట్టుకుంటారండి. అలా వివాహం కావాల్సిన వారు ఇక్కడ ఆరు షష్ఠులు చేస్తారన్నమాట. ప్రతి షష్ఠికి ప్రతి నెల కళ్యాణం ఉంటుంది. 6 నెలల కళ్యాణాలు చేసుకొని కళ్యాణం పూర్తయిన తర్వాత మరి వివాహం అయిన తర్వాత జంటగా మొక్కుబడి కళ్యాణం చేయించుకుంటానని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుంటారు. అలా ఎవరైతే చేసుకుంటారో సంవత్సరం తిరగకుండా వారి యొక్క ఫలితాన్ని వారికి అందజేస్తారు స్వామివారు. దీంట్లో ఎటువంటి అనుమానం కానీ సందేహాలు కానీ లేవు. అలాగే ఎన్ని కాలాల నుంచి స్వామివారు అలా కొనియాడుతూ అందరూ భక్తులు స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. శరవణ భవాయ నమః.
ఓం నమః శివాయ.